ఈరోజు ఘట్కేసర్ ఫ్లైఓవర్ మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజా సమస్య ఇది. గత పదమూడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఈ సమస్యను మేము ఇంకా ఓపిక నశించింది కనుక ఈ పాంప్లెట్ రిలీజ్ చేసుకుంటా ఒక పదిహేను రోజులు టైం ఇవ్వదలుచుకున్నాం ప్రభుత్వానికి. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఏదైతే నిర్లక్ష్యం ఏదైతే చేస్తుందో, అధికారుల నిర్లక్ష్యం, ఇది అధికారులు ఎమ్మెల్యే వీళ్ళ నిర్లక్ష్యంతో నడుస్తుంది కనుక ఈ దాని మీద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని డిసైడ్ అయినా మొత్తం మీద ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్తాం, ఈ పాంప్లెంట్ తీసుకొని పోయి వాళ్ళని మోటివేషన్ చేసుకుంటా వాళ్ళందరినీ కూడా హైవే దిగ్బంధం కోసం సమావేతం కావాలని చెప్పేసి పదిహేను రోజుల కార్యాచరణ డిసైడ్ చేసి ప్రతి వార్డుకి వెళ్తాం, ప్రతి బస్తీకి వెళ్తాం, వాళ్ళందరినీ ఒక యూనిటీ తయారు చేసి ఈ ఫ్లైఓవర్ను సాధించుకోవాలనే ఉద్దేశంతో ఇది ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇది ఖచ్చితంగా ఫైనల్గా ఫ్లైఓవర్ దిగ్బంధం, హైవే దిగ్బంధం, అవసరమైతే ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసైనా ఈ రెండు మూడు నెలల లోపలనే బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి. ఈ రెండు మూడు నెలల లోపలనే బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి. మా ఉద్దేశం ఒకటే, మేము కోరుకునేది ఒకటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఇక్కడ కేటాయించాల్సింది నాలుగైదు కోట్లు మాత్రమే. ఇప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ సాల్వెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినా తొమ్మిది కోట్లు పది కోట్ల బ్రిడ్జిని చేయలేకపోతున్నా అంటే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్తున్నాం. ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్తున్నాం. ఇప్పుడు వేసే సామాన్ కూడా ఆయన తీసుకొని పోతుండు, మళ్ళా రిటర్న్ ట్రక్ తెప్పించి ఆ సామాన్ మొత్తం తీసుకొని పోతుండు. హైవేలో పని చేస్తుండు. హైవేలో యాభై కోట్ల పని చేయడానికి నీకు చేతనవుతుంది, ఇక తొమ్మిది కోట్ల పని క్లియర్ చేయడానికి చేతనైతలేదంటే దీని వెనుక ఏ నాయకుడు ఉండు, ఎవరు నడిపిస్తుండు, కాంట్రాక్టర్ని ఎవరు తెచ్చారు? ఈ కాంట్రాక్టర్ను ఆయన అంటే ఏమంటాడు, బలవంతంగా నన్ను చేపించిరా అని చెప్తుండ. ఆయన బలవంతంగా చేపించిండు అంటే నీకు బలవంతంగా చేసినప్పుడు నువ్వు సాల్వెన్సీ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తావు, ఇచ్చినోడు ఎందుకు పని చేయవు? దీని వెనుక అధికారులు మొత్తం నిర్లక్ష్యం వహిస్తారు కనుక దీన్ని సీరియస్గా ఇమీడియట్గా రెండు మూడు నెలల లోపల పని కంప్లీట్ కావాలి. మేము బాధలు ఓపిక పట్టినంతసేపు పట్టినాం. పదిహేడు సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జీలు కూడా, మా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఇమ్మీడియట్గా దీని మీద రివ్యూ చేసి ఇమీడియట్గా ఈ పని కంప్లీట్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. గ్రామ పంచాయతీ ఉంది, కాంగ్రెస్ లీడర్లు ఉంటారు, బీజేపీ లీడర్లు ఉంటారు, టీడీపీ లీడర్లు ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. అందులో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ లీడర్ అడగొద్దా? అడగాలి కదా, అడుగుతూనే కదా నీకు పని అయ్యేది. ఇవాళ అంటే నువ్వు కాంగ్రెస్లో నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు అంటే అసెంబ్లీ ఎందుకు ఇంకా? అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, అసెంబ్లీ ఎందుకు ఇంకా? పక్కకు పెట్టి మీ మిగతా వాళ్ళు పాల పరిపాలన చేయొచ్చు కదా.
కనుక దయచేసి ఆ సమస్యను పాతేమో చేద్దాం. ఇట్లా వై వచ్చిందా, బి వచ్చిందా, సి వచ్చిందా, పైసలు పోయిందా, మల్లారెడ్డి పెట్టిందా? సరే, మల్లారెడ్డి పెట్ట మల్లారెడ్డి చేయకుంటే మల్లారెడ్డి జీరో అనుకుందాం. ఎందుకంటే అందరు మల్లారెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటారు. మంత్రి ఉన్నప్పుడే.